పార్టీ అభివృద్ధి జరిగితే మాత్రమే జరుగుతుంది తప్ప వాళ్ళతో జరగదు. కరీంనగర్ ఎంపీ గెలిచిన బండి సంజయ్ ఇంతవరకు ఒక్క పది లక్షల రూపాయల అభివృద్ధి పనులు చేశారని నిన్న హరీష్ రావు గారు ప్రశ్న.
తమ్మి ఒకటి గుర్తుపెట్టుకో, రెండే సీట్లుండే బీజేపీకి. దేశవ్యాప్తంగా పార్లమెంట్ సీట్లు ఎన్ని ఉండేనే? రెండు ఉండే. ఇవాళ ఎన్ని అయినాయి? మూడు వందల మూడు. ఎన్ని రాష్ట్రాల అధికారం ఉండే బీ బీజేపీ? ఉంటే ఉంటే ఒకటి రెండు రాష్ట్రాలు ఉండే. ఇలా ఎన్ని రాష్ట్రాలు ఉన్నది? పద్దెనిమిది రాష్ట్రాలు అయింది. పద్దెనిమిది రాష్ట్రాలు అయింది తమ్మి. గట్ల అనుకోక ఎవరి శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకో. ఇవాళ దేశాన్ని అప్రతిహాతంగా పాలించిన కాంగ్రెస్ పార్టీ ఏమైంది? ఇట్లా అందుకని ఏది శాశ్వతం కాదు తమ్మి. ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీ రామారావు ఓడిపోయిండు, వింటుందా? బెండ్లు బెండ్లు మునుగుతాయి, గుళ్ళు తేలుతాయి, గుర్తుపెట్టుకో. అందుకని ఎవరిది శాశ్వతం కాదు
మాజీ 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 మంత్రి ఈ రకంగా కొప్పులీశ్వర్ గారు అంటున్నారు.
తమ్మి. నేను చాలా సోయితో ఉన్న వ్యక్తిని తమ్మి, సంస్కారవంతంగా ఉన్న వ్యక్తిని. ఇంతవరకు ఎప్పుడన్నా నా భాష ఎప్పుడన్నా దొరుకుతుందా తమ్మి? నేను ఏమన్నా దా దమ్ముంటే రా, దమ్ముంటే హుజూరాబాద్ పోటీ చేయాలి, రా దమ్ముంటే హుజూరాబాద్ పోటీ చేయాలి. రమ్మనే ముందు ఏమంటారు తమ్మి? ఈ తెలంగాణ భాష లేదా తప్పు భాషనా? ఎందుకు ప్రగతి భవన్లో ఉండి కుట్రలు చేస్తావు నువ్వు? ఎందుకు సిద్దిపేటలో ఉండి కుట్రలు చేస్తారు మీరు? ఎందుకు ఈ బానిసలు పెట్టుకొని నా మీద ఇబ్బంది పెడతారు? ఎందుకు ఈ చెంచగాలను పెట్టి ఇబ్బంది పెడతారు? ఎందుకు ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు? నీకు నిజంగానే ప్రజాక్షేత్రంలో మీకు బాగా గొప్ప గౌరవం ఉంటే, గొప్ప ప్రజల ప్రేమ ఉంటే రా రా హుజూరాబాద్లో పోటీ చేయి దమ్ముంటే అన్న తప్ప. దానిగా నువ్వు చేతి ఇప్పుడు ఇగో ఇట్లనే సృష్టించేది. ఆ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ చేస్తాడు, ఇటు సెంటెన్స్ కాలేజ్ ఒకటే వేసి పడతాడు.
ఈటల రాజేందర్ గారికి బీజేపీ నుంచి ఎట్లా?
రావు గారికి ఒక్కడే చెప్తున్నా, నా మొత్తం వ్యవహారం నీకు తెలుసు, నీ మొత్తం వ్యవహారం నాకు తెలుసు. అనవసరంగా నా నన్ను ఇబ్బంది ఇట్లాంటి చిల్లర విషయాలతో నీ మామ దగ్గర మార్కులు కొట్టేయాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తే నువ్వు పలచబడిపోతావు, పలచపడకు అని చెప్పి సూచన చేస్తున్నావు. రెండవది, ధర్మానికి విరుద్ధంగా న్యాయానికి విరుద్ధంగా పనిచేయకు, నువ్వు కూడా అట్లే పోతావు. ఇది ఆయనకు చెప్పే సూచన. దాన.